అందరికీ నమస్కారం. Welcome to Anu Multi Talks. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? July 1 Taarak birthday అయింది. నేను తారక్ బర్త్డేకి ఫ్రూట్ కేక్ చేశాను. ఎలా చేశానో షార్ట్లో వేశాను, ఒకసారి చూడండి. ఏం వాడలేదు, జస్ట్ ఫ్రూట్స్ తీసుకొచ్చి ఫ్రూట్స్తో అప్పటికప్పుడే చేశాను. ఎందుకు నేను కేక్ తీసుకోలేదంటే ఆల్రెడీ ఒక 2 డేస్ బ్యాక్ వేరే బర్త్డే పార్టీ అటెండ్ అయ్యాం, అందులో కేక్ తిన్నాడు. మళ్ళీ ఇప్పుడు మేము ఐస్ క్రీమ్ మ్యూజియంకి వెళ్ళబోతున్నాం. స్వీట్స్ అండ్ జంక్స్ ఎక్కువైపోతున్నాయని చెప్పేసి నేనే కట్ చేశాను. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు. ఈ కేక్ అయితే చాలా బాగుంది, వాడు ఎంజాయ్ చేశాడు. మేము బర్త్డే కదా, ఫస్ట్ పెరుమాళ్ టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి ఐస్ క్రీమ్ మ్యూజియంకి వెళ్దాం అనుకున్నాము. టెంపుల్కి తీసుకొని వెళ్తున్నాను. అమ్మ కాల్ చేస్తే మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా వాడికి విష్ చేయడానికి రిలేటివ్స్ అలా ఫోన్ చేసిన వాళ్ళందరితో ఈరోజు వాడికి మొబైల్ ఇచ్చేసాను, పండగ చేసుకుంటున్నాడు అందరితో మాట్లాడుతూ. మోస్ట్లీ బర్త్డేస్ అన్నిటికీ మేము పెరుమాళ్ టెంపుల్లో ఫుడ్ డొనేషన్లా ఉంటుంది, సో అది చేస్తూ ఉన్నాం. అంటే ప్రసాదం పెడతారు అందరికీ. కానీ నేను ఈసారి తారక్ బర్త్డేకి అది తీసుకోలేదు. ఈ మంత్లోనే క్రిష్ది కూడా బర్త్డే ఉంది. సో నేను ఈసారి క్రిష్ బర్త్డే అప్పుడు చేద్దామని అనుకున్నాను, అందుకని పెండింగ్లో పెట్టాము దాన్ని. అందుకే ఇప్పుడు జనరల్గా వెళ్ళేసి వాడి పేరున అర్చన చేయించుకొని దేవుడి దర్శనం చేసుకొని అక్కడ స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకొని అక్కడి నుంచి ఐస్ క్రీమ్ మ్యూజియంకి వెళ్ళాము. ఇంతకుముందు నా వీడియోస్ చూస్తే మీరు ఎప్పుడైనా పెరుమాళ్ టెంపుల్ చూసే ఉంటారు. ఇది సింగపూర్‌లో ఉండే పెరుమాళ్ టెంపుల్. అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ని వీళ్ళు పెరుమాళ్ అని పిలుస్తారు, పెరుమాళ్ టెంపుల్ అని అంటారు. చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అండ్ నన్ను ఎక్కువ మంది కూడా ఇక్కడే కలుస్తున్నారు, నాకు వీడియోస్ చేస్తున్నానని చెప్పేసి ఈ పెరుమాళ్ టెంపుల్లో చూసిన వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే నేను రెగ్యులర్గా వస్తాను కదా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరో మెసేజ్ కూడా చేశారు, మిమ్మల్ని పెరుమాళ్ టెంపుల్లో చూసాం కానీ మాట్లాడించలేదు, ఎందుకంటే ఏమన్నా అనుకుంటారేమోనని. అలాంటిది ఏం లేదండి, జనరల్ టాక్ ఏముంటుంది అనుకోవడానికి. I'm so happy అలా ఎవరైనా నన్ను పలకరించినా కూడా నా వీడియోస్ చూసి. దర్శనం అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తెచ్చేసుకున్నాము. బయట అయితే నేనేమి తీసుకోలేదు. అలాగే ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అంతా బయటే తింటాంలే అని ఇడ్లీ అండ్ జ్యూస్ చేసుకొని తీసుకొచ్చాం. ఇక్కడ నుంచి మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం వెళ్ళడానికి, ఎందుకంటే ట్రైన్లో వెళ్ళొచ్చు కానీ ఫస్ట్ టైం వెళ్తున్నాం. అలాగే ఎండగా కూడా ఉంది. దిగిన తర్వాత బస్ కానీ ట్రైన్ కానీ అయితే ఒక 1 కిలోమీటర్ వరకు మ్యాక్సిమం నడవాల్సి వస్తుంది. అందుకని పిల్లలు ఎండలో ఇబ్బంది పడతారులే. ఎగ్జాక్ట్లీ 12 కల్లా నేను ఐస్ క్రీమ్ మ్యూజియంకి బుక్ చేశాను. మనకి స్లాట్స్ ఇస్తారు, టైం స్లాట్స్. సో నేను 12 స్లాట్ బుక్ చేసుకున్నాను. నేను టికెట్స్ ఐస్ క్రీమ్ museum వాళ్ళ వెబ్సైట్లోనే డైరెక్ట్గా బుక్ చేశాను. ప్రీమియం అండ్ జనరల్ ఉన్నాయి. నేను ప్రీమియం బుక్ చేశాను. ప్రీమియంకి డిఫరెన్స్ ఏంటి అని చూస్తే ఐస్ క్రీమ్ ఏదో ప్రీమియం ఐస్ క్రీమ్స్ ఇస్తారు అని ఉంది. సరే అదేంటో చూద్దామని చెప్పేసి నేను ప్రీమియం బుక్ చేసుకున్నాను. కానీ వెళ్ళాక నాకు జనరల్ తీసుకుంటే సరిపోతుంది అనిపించింది. ప్రీమియం టికెట్స్కి ఆల్మోస్ట్ ఒక $50 ఎక్కువ పెట్టాను, కానీ అంత వర్త్ it కాదేమో అని అనిపించింది. డిఫరెన్స్ ఏంటో మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను, మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే యూస్ఫుల్ అవుతుంది. ఈ దారిలో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడైతే బిల్డింగ్లు భలే ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా చిన్న బిల్డింగ్స్, సింపుల్గా ఉన్నాయి అండ్ కన్స్ట్రక్షన్ అంతా డిఫరెంట్గా అనిపించింది. అంటే బిల్డింగ్స్ నార్మల్గా లేకుండా మోడల్స్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా చూస్తారని వీడియో తీశాను. ఈవెన్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కూడా చూసారా, చాలా డిఫరెంట్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ ఉంది. కొన్ని అయితే చాలా ఓల్డ్ బిల్డింగ్స్ అంట, బట్ చాలా బాగున్నాయి. మేము పెరుమాళ్ టెంపుల్ అంటే ఫెరర్ పార్క్ అంటారు, అక్కడి నుంచి వచ్చాము ఐస్ క్రీమ్ మ్యూజియంకి. మాకు క్యాబ్లో 15 మినిట్స్ పట్టింది అంతే. ఇక్కడికి రాగానే జైత్రని ఇల్లు చూసి ఇలాంటి ఇల్లులు కట్టుకుందాం అని అడుగుతున్నాడు. అంటే ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కాకుండా ఇండిపెండెంట్ హౌసెస్ లాగా. మనకి ఇండియాలో విలేజెస్లో ఎక్కువ ఇండిపెండెంట్ హౌసెసే ఉంటాయి కదా, సో వాడికి అలానే ఇష్టం, అందుకనే అడుగుతున్నాడు. రాగానే క్యూ ఉంది, ఎవరి టైం స్లాట్స్ని బట్టి వాళ్ళకి రిస్ట్ బ్యాండ్స్ లాంటివి వేసి లోపలికి పంపిస్తున్నారు. కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనకి ఏమైనా అలర్జిక్ ఉందా అని చెప్పేసి. ఏమీ లేదంటే వాళ్ళు బ్యాండ్ ఒకటి చేతికి వేస్తున్నారనమాట. ప్రీమియం అయితే ప్రీమియం అని రాసి ఉంటుంది, జనరల్ వాళ్ళకి జనరల్ అని రాసి ఉంటుంది. ఇక్కడికి రాగానే వాళ్ళు ఫస్ట్ చెప్తున్నారు ఇన్స్ట్రక్షన్స్లో, ఏమైనా టాయిలెట్స్ అవసరం ఉంటే ఇక్కడ వెళ్ళిపోవాలి, లోపల ఉండవు అని చెప్పి. ఇక్కడ museum of ice cream అని రాసింది కదా,
ఇంకా అందరూ అక్కడే ఫొటోస్ దిగడానికి నిలబడి ఉన్నారు. మాకు ఫొటోస్ దిగుదామంటే అసలు ఖాళీ దొరకలేదు. అందరూ one by one one by one వెళ్ళారు. వాళ్ళ స్టాఫ్ ఒక అతను ఉండి ఇక్కడ మనకి లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. లోపల మనకు ఒక 5 డిపార్ట్మెంట్స్లా ఉంది. ఒకసారి ఒక డిపార్ట్మెంట్ దాటి మళ్ళీ మనం వెళ్తే ఐస్ క్రీమ్ స్టాల్ లాంటిది, నెక్స్ట్ దానికి మళ్ళీ రాకూడదు అని చెప్తున్నారు.
అలాగే ఇక్కడ
ఒక పెద్ద వాల్ మీద అన్ని ఐస్ క్రీమ్స్ నేమ్స్ లాగా కొన్ని రాసున్నాయి. అందులో ఏంటంటే షారుఖ్ ఖాన్, కుమార్, ఇలా జాక్ ఫ్రూట్ అలా పెట్టేసి దాని వెనక ఏదో ఒక నేమ్ ట్యాగ్ చేసి ఉన్నారనమాట డిఫరెంట్గా. మనకి కావాల్సింది ఇష్టమైన దాన్ని మనల్ని చూస్ చేసుకొని రాసుకోమంటున్నారు. అందరూ అక్కడ ఉన్న పేర్లు చూసి వాటిని చూసి రాసుకుంటున్నారు. కొంతమంది వాటిని స్టిక్ చేసుకుంటున్నారు, కొంతమంది హౌజెస్కి తీసుకువెళ్ళే వాళ్ళు తీసుకెళ్తున్నారు. మేము అందులో ఒకటి కుమారు, ఒకటి షారుఖ్, ఎందుకంటే వీళ్ళు మన ఇండియన్ నేమ్స్ కదా, అలా సెలెక్ట్ చేసాం. అలాగే జాక్ ఫ్రూట్ ఇష్టం, అందుకని జాక్ ఫ్రూట్. ఇంకా అంతకన్నా ఏం తెలీదు, అతను ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు కానీ మా వాళ్ళ గోల్లో నాకైతే ఏం అర్థం కాలేదు. ఎప్పుడెప్పుడు వెళ్ళి ఐస్ క్రీమ్స్ తినేద్దామా అని వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ నిలబడినివ్వట్లేదు, డైరెక్ట్గా ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళిపోదాం అని అడుగుతున్నారు. లోపలికి వెళ్ళగానే మనకి ఫస్ట్ ఇట్లా ఓపెన్ స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ గురించి రాశారు, హిస్టరీ మొత్తం, ఐస్ క్రీమ్స్ ఎక్కడ మొదలయ్యాయి, అలాగే ఏ కంట్రీస్ వాళ్ళు ఎక్కువ ఐస్ క్రీమ్స్ తింటారు. అబ్బో బోలెడ్ డీటెయిల్స్ ఉన్నాయి. కానీ చెప్పాను కదా మా వాళ్ళు నిలబడినివ్వట్లేదని, మీరు వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా చదవండి. నేను కొద్దిగా రికార్డ్ చేసుకున్నాను ఇంటికి వచ్చిన తర్వాత చదువుదామని. బట్ అక్కడ చూసిన ఇన్ఫర్మేషన్లో యాక్చువల్లీ పర్షియన్స్ ఫస్ట్ స్టార్ట్ చేశారు షరాబత్ అని, అలా ఐస్ క్రీమ్ ఫామ్ అయిందని ఉంది. అలాగే ఒక 5 కంట్రీస్ బాగా తింటారు అని ఇలా చాలా ఉన్నాయన్నమాట ఇన్ఫర్మేషన్ ఐస్ క్రీమ్ గురించి. అలాగే ఐస్ క్రీమ్ museum కూడా అన్ని కంట్రీస్లో లేదు, ఓన్లీ స్పెసిఫిక్ కంట్రీస్లోనే ఉంది. అలాగే ఇక్కడ మీకు క్లెయిమ్ your token అని చెప్పి ఒక గేమ్ ఆడేది ఉంది కదా, అక్కడ మనం ఏదైనా స్టాఫ్ చెప్పిన యాక్టివిటీ చేసామనుకోండి, మనకు ఆ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకెళ్ళి అందులో వేస్తే మనం ఒక గేమ్ లాగా ఆడితే ఏదో ఒక టాయ్ మనకు వస్తుందన్నమాట. మేము అడిగాము ఏం చేయాలంటే ఒక నవ్వొచ్చే ఫన్ పిక్చర్ లాంటిది తీయండి అన్నారు. బట్ మాకైతే కుదరలేదు, అసలు పిల్లలు కుదరనివ్వలేదన్నమాట. వాళ్ళు ఓన్లీ ఐస్ క్రీమ్ వాళ్ళ టార్గెట్, because వచ్చింది ఐస్ క్రీమ్ కోసమే కదా. సో ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇదిగోండి ప్రీమియం టికెట్ తీసుకున్నాను కదా, ప్రీమియం టికెట్ వాళ్ళకి మాత్రమే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఐస్ క్రీమ్. అదే నార్మల్ వాళ్ళకి చాక్లెట్, స్ట్రాబెర్రీ జనరల్ ఉన్నాయి. ఇది ఒక్కటే మాకు డిఫరెంట్గా ఇచ్చారనమాట ప్రీమియం టికెట్స్ తీసుకున్న వాళ్ళకి. కానీ టేస్ట్ అయితే చాలా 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 బాగుంది.
ఇంత బాగుంటే ప్రీమియం టికెట్స్ ఎందుకు వర్త్ it కాదు అన్నానంటే, మనకి ఇక్కడ ఒక్క దగ్గరే ప్రీమియం ఐస్ క్రీమ్ ఇస్తారు, మళ్ళీ ఎండింగ్లో ఇస్తారు, మధ్యలో ఏముండదు. ఇక్కడ మనకి ఫస్ట్ ఐస్ క్రీమ్ తీసుకునే ముందు ఇలా ఎంటర్టైనింగ్కి కొన్ని పెట్టారు, పిల్లలు ఆడుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక మిర్రర్ కనిపిస్తుంది చూడండి, దీన్ని మెల్టింగ్ మిర్రర్ అని పేరు పెట్టారు. దాని ముందుకెళ్ళి నుంచున్నామంటే ఎంత హైట్ వాళ్ళైనా సరే షార్ట్గా బ్రాడ్గా కనిపిస్తున్నారు. బాగుంది ఇక్కడ ఈ మెల్టింగ్ మిర్రర్ ఒకటి. అలాగే పిల్లలు ఇలా బాల్స్ వేసుకోవడానికి చెర్రీస్. ఐస్ క్రీమ్ కౌంటర్ ముందే కొద్దిగా స్టెప్స్ ఎక్కితే ఇలా ఒక క్యాసల్ పెట్టి దాన్ని రొటేట్ చేస్తూ ఉన్నారనమాట. పిల్లలు కొద్దిసేపు ఇక్కడ కూడా ఎంటర్టైన్ అవ్వచ్చు, బాగుంది. ఇక్కడ కూడా కూర్చొని మనం ఐస్ క్రీమ్స్ తినొచ్చు. ఇది కూడా చూడడానికి బాగుంది. అంటే అన్నీ కూడా పిల్లలకి ఎంటర్టైనింగ్గా ఉన్నాయి. పిల్లలు కొద్దిసేపు అక్కడక్కడ ఒక 15 మినిట్స్ అలా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఐస్ క్రీమ్ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. మనం ఎన్ని ఐస్ క్రీమ్స్ అయినా తీసుకోవచ్చు, అన్లిమిటెడ్ అని చెప్తారు. నెక్స్ట్ ఐస్ క్రీమ్కి వెళ్ళబోయే ముందు ఇలా పింక్ కలర్ వాల్స్ పెట్టి దాని మీద లెటర్స్ అన్నీ ప్లాస్టిక్వి స్టిక్ చేసి ఉన్నారు, మ్యాగ్నెట్వి. వచ్చిన వాళ్ళందరూ ఏదైనా స్పెషల్ డే వచ్చారనుకోండి, వాళ్ళకు కావాల్సిన టెక్స్ట్ అలాంటివి ఇక్కడ క్రియేట్ చేసి పెడుతున్నారు. నేను హ్యాపీ బర్త్డే తారక్ అని పెట్టాను. మేము వెళ్ళిన రోజు తారక్ది బర్త్డే కదా, జేత్రన్ కూడా హ్యాపీ బర్త్డే తారక్ అని రాశాడు. ఇక్కడ నుండి ముందుకు వెళ్ళి మనం ఐస్ క్రీమ్ తీసుకున్నామంటే మళ్ళీ వెనక్కి రానివ్వరు ఈ ప్లేస్లో ఎంటర్టైన్ అవ్వడానికి. సో ఎక్కడైనా సరే మనం ఎంటర్టైన్ అవ్వాలనుకుంటే అక్కడ ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండి ముందుకు వెళ్ళిపోవాలి. మనం ఫస్ట్లో లోపలికి వచ్చేటప్పుడు ఇక్కడ స్టాఫ్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, వాళ్ళు చెప్పారు, ఆ విషయం మాకు గుర్తుంది. బట్ కానీ ఇప్పుడు ఇక్కడ ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చాం కదా, ఇక్కడ ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఇక్కడ ఓన్లీ 2 ఫ్లేవర్స్ ఉన్నాయి. సెకండ్ ఐస్ క్రీమ్లో మ్యాంగో అండ్ ఇక్కడ లోకల్ ఫ్రూట్ ఏదో ఒకటి ఉంది. మేము మ్యాంగో తీసుకున్నాము, కానీ నాకు అస్సలు నచ్చలేదు, పిల్లలకు కూడా నచ్చలేదు, మేము వదిలేసాము. అది తిన్న తర్వాత ఏంటో కొద్దిగా నోరు టేస్ట్ అంతా మారిపోయింది అనిపించింది. ఫస్ట్ది అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ ప్రీమియం స్పెషాలిటీ ఏం లేదు. నేను స్పెషాలిటీ ఏంటి అని అడిగితే వాటర్ బాటిల్స్ ఉన్నాయి, లేదంటే డ్రింక్స్ ఉన్నాయి, కావాలంటే తలా ఒకటి ఇస్తాము ఆ టికెట్స్ మీద అన్నారు. ఐస్ క్రీమ్ ఎలాగూ లేదులే అని ఆ చిన్న చిన్న వాటర్ బాటిల్స్ తీసుకున్నాం. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి ఏవో అమ్ముతున్నారు, ఫ్రైస్, పిజ్జా అలాంటివి. మేము ఫ్రైస్ తీసుకున్నాం, కానీ ఇవి మాత్రం చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు హోమ్ మేడ్ లాగా. బట్ ఆ చిన్న కప్పు $8 ఛార్జ్ చేశారు. అక్కడ నుంచి నెక్స్ట్ ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వెళ్లే ముందు ఈ ట్రాంపోలైన్ ఉంది. బట్ జైత్రిన్ వాళ్ళు ఇక్కడ ఐస్ క్రీమ్ తినలేదు కదా, నెక్స్ట్ ఐస్ క్రీమ్ కోసమని పరిగెత్తేశారు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయారు ఇక్కడ ఆడుకోకుండా. మేము వెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్ తీసుకొని మళ్ళీ వెనక్కి వద్దాము అంటే ఎలాగూ రానివ్వరని మాకు తెలుసు, బట్ రిక్వెస్ట్ చేశాము, స్టిల్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే క్రౌడ్ అలా అందరూ తీసుకొని వెనక్కి వెళ్తే ఇబ్బంది అవుతుంది మాకు, ఎవరు మూవ్ ఆన్ అవ్వరు అని చెప్పారు. ఇక్కడ ఎలా ఇచ్చారంటే మీకు కనిపిస్తుంది కదా, ఏదో స్టిక్స్లా ఉన్నాయి. ఇక్కడ కూడా ఏవో ఫ్లేవర్స్ ఉన్నాయి. నాకైతే ఈ ఫ్లేవర్స్ పేర్లు అవి నేను పెద్ద పట్టించుకోలేదు, ఎందుకంటే నాకు ఇష్టం లేదు, నేను తినలేను.
ఇక్కడ కూడా అంత అయితే ఏం బాగాలేదు. ఇక్కడ మాత్రం ప్రీమియం కానీ ఏదో ఒక చిన్న స్పెషల్ది సేమ్ అదే కలర్స్లో ఏదో ఒక స్టిక్స్ లాంటి ఇచ్చారు. అందులోనే ఇంకొక కలర్ ఇచ్చారు, కానీ అది కూడా అంతేం బాగాలేదు. సో ఇది కూడా మాకు వర్త్ it కాదనిపించింది.
ఆడుకోవడానికి వెనక్కి ట్రాంపోలైన్ దగ్గరికి వెళ్ళనివ్వలేదులే, కానీ ఇక్కడ ఒక అట్రాక్షన్ ఉంది, మెయిన్ అట్రాక్షన్ ఫొటోస్ దిగడానికి. మనం ఇలా వచ్చేటప్పుడు ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫొటోస్ దిగడానికి వెళ్ళాము. రిక్వెస్ట్ చేస్తే వెళ్ళనిచ్చారు. ఎందుకంటే మనకి Ice cream museum అనగానే ఇదే వస్తుంది. అందరు ఫొటోస్ అవన్నీ ఇక్కడే తీసుకొని పోస్ట్ చేస్తున్నారు. సో ఇన్స్టా రీల్స్లో కూడా నేను చాలామందిని చూశాను. అదే Ice cream museum అంటే ఒక ఐకాన్ లాగా తయారైందనమాట. అందుకని ఇంకా అక్కడ ఫొటోస్ మిస్ అవ్వడం ఇష్టం లేక నేను రిక్వెస్ట్ చేశాను, అక్కడ తీసుకొని ఇచ్చారు. దాని పక్కనే ఇలాగా మిర్రర్స్ ఉన్నాయన్నమాట. సో మనం అలా నుంచుంటే ఇన్ఫినిటీ లాగా ఉంటుంది. సో చాలా మందిని కనిపిస్తూ ఉంటాం. చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ నుంచి నాలుగో ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వెళ్ళాము. సో ఆ ఐస్ క్రీమ్ దగ్గర ఎంటర్టైన్మెంట్కి ఇలా పెట్టారు స్వింగ్స్, వాలీబాల్వి చిన్న కోర్ట్ లాగా పెట్టారు. పిల్లలు ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేశారు. పెద్దవాళ్ళు కూడా చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న స్లైడ్ పెట్టారు. అలాగే ఫొటోస్ తీసుకోవడానికి ఒక వ్యాన్ పెట్టారు, Ice cream museum అని. అందరు ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉంటే ఇలా ఐస్ క్రీమ్ కోన్స్ లైట్స్ పెట్టి లోపల బాగుందన్నమాట, ఒక వే క్రియేట్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ముందుకు వెళ్తూ ఉంటే ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకోవడానికి మనకి బనానా స్ప్లిట్ అని ఒకటి పెట్టారు. అన్ని బనానాస్తో ఒక పందిర్లా వేశారనమాట. ఇంకెలా చెప్తారో నాకు తెలియదు, అందుకే పందిర్ అన్నాను. బాగుంది. అవి బనానాస్ అన్ని మనకి పొట్లకాయలు ఇలాంటివి మనం పందిరేస్తే కిందకు వేలాడుతూ ఉంటాయి కదా, అలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఆఫ్ బనానాస్ని ప్లాస్టిక్వి ఆ షేప్తో ఇట్లా మొత్తం వేలాడేసినట్టు పెట్టారనమాట. ఒక పందిర్లాగా వేలాగా బాగుంది ఇదంతా. ఇక్కడ కూడా అందరు ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. మనము Ice cream museum అని మీరు చూస్తే నెట్లో మనకి ఇక్కడ కూడా ఫొటోస్ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఏమైందంటే ఒక రూమ్ పెట్టేసి పిల్లలకి ఆర్ట్ ఏదైనా డ్రా చేయొచ్చు, పేపర్స్ పెట్టారు. సో ఆర్ట్ ఏదో ఒకటి డ్రా చేసి వాళ్ళ నేమ్ రాసి అక్కడ ఉన్న వాల్స్కి స్టిక్ చేయొచ్చు. ఇక్కడ స్టిక్కర్స్ అవన్నీ పెట్టారు. పిల్లలకైతే ఇది బాగా ఎంటర్టైన్మెంట్. పిల్లలు ఇక్కడ ఒక 15 మినిట్స్ ఎంజాయ్ చేశారు. చాలా వరకు కూడా మనకి కిడ్స్ ఉన్న వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ ఐస్ క్రీమ్స్ అవి తింటే గొంతు కొంచెం ఇబ్బంది పడుతుంది అనే పిల్లలు అలా అయితే మాత్రం అంత సజెస్టబుల్ కాదు. లేదు అక్కడికి వెళ్ళినా తినకుండా 1 or 2 ice cream తిని కంట్రోల్ అవుతారనుకుంటే ఓకే. ఎందుకంటే నాకు అక్కడ ఐస్ క్రీమ్స్ తిని వచ్చేసిన తర్వాత జైత్రన్ బాగా ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే జైత్రన్కి అస్సలు సెట్ అవ్వవు, తారక్కి ఏ ప్రాబ్లం లేదు. పిల్లలకి ఆర్ట్ రూమ్ దాటిన తర్వాత ఫైనల్ ఐస్ క్రీమ్ అనమాట, ఐదోది. ఇక్కడ కూడా ప్రీమియంకి ఒక స్పెషల్ ఐస్ క్రీమ్ పెట్టారు. బట్ అదైతే నచ్చలేదు. సూపర్ స్వీట్ ఉంది. ఐస్ క్రీమ్ లోపల మనకి న్యూట్రిన్ చాక్లెట్స్ హాఫ్ అండ్ లీవ్ ఇలా ఉంటాయి కదా, ఆ చాక్లెట్ లాంటిది పెట్టి పైన ఐస్ క్రీమ్ అనమాట. సూపర్ స్వీట్గా అనిపించింది నాకు. ఇది కూడా అంత బాగా అనిపించలేదు. ఫస్ట్ తీసుకున్న ఐస్ క్రీమ్ ఒకటి బాగుంది. అలాగే ఫోర్త్ది స్వింగ్స్ దగ్గర ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం కదా, అది బాగుంది. ఐస్ క్రీమ్ తీసుకొని బయటకు వచ్చాక ఇలా స్విమ్మింగ్ పూల్లా ఉంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ కూడా. ఇది కూడా ఒక హైలైట్. నెక్స్ట్ ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా బయటకు వచ్చేసాము. బయట ఇక్కడ ఏమైనా కావాలంటే మనము కొనుక్కోవచ్చు. బట్ నేనైతే ఏం తీసుకోలేదు. అన్ని పింక్ కలర్, నాకు బాయ్స్ కదా వాళ్ళకి ఎందుకులే అనిపించింది.
తర్వాత మేము ఇక్కడ నుంచి ట్రైన్కి వెళ్ళిపోయాము. ఒక 1 కిలోమీటర్ నడిచాము. ఆ నడిచిన వే మొత్తం కూడా చాలా బాగుంది. ఇది చాలా దూరంగా పెట్టారనమాట సిటీకి. అంత గ్రీనరీ ఎప్పుడు చూడలేదు. చాలా చాలా బాగా నచ్చింది. ఈ పింక్ కలర్లో మనకు పెంకుటిల్లు లాగా కనిపిస్తున్నాయి కదా, ఇదే ice cream museum. But బయటికి ఇలా ఉంది కదా, లోపల మాత్రం నేను చూపించింది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ నడిచాము. నడిచి అక్కడి నుంచి ట్రైన్ తీసుకున్నాము. అక్కడ మనకు కనిపిస్తుంది చర్చ్, అసలు ఎంత పెద్ద చర్చ్, చాలా బాగుంది. అలాగే చెట్లు, గ్రీనరీ అయితే చాలా చాలా బాగున్నాయి. క్యాబ్లో వచ్చేటప్పుడు చూస్తే ఈ వే మొత్తం చాలా బాగా అనిపించింది. గ్రీనరీగా, ప్లెజెంట్గా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకే వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బై వాక్ రావాలని అనుకున్నాము. అందుకే మేము ఇప్పుడు కొద్దిగా ఎండగా ఉంది. మేము 2 అవర్స్ మోస్ట్లీ ఐస్ క్రీమ్ మ్యూజియంలో స్పెండ్ చేసాం. 2 అవర్స్ అంటే 12 to 2. ఇంకా 2 అవర్స్ కన్నా ఎక్కువ మనం అక్కడ స్పెండ్ చేయడానికి అయితే ఏముండదు. ఫైనల్లీ 1 కిలోమీటర్ నడిచిన తర్వాత దగ్గరలో ఉన్న ఎంఆర్టీ స్టాప్కి వచ్చాము. ఇది థామ్సన్స్ ఈస్ట్ కోస్ట్ లైన్. ఇదే ఫస్ట్ టైం తీసుకుంటున్నాము. చాలా బాగుంది. ఇది కొత్త లైన్ అనమాట. సింగపూర్ మొత్తం కూడా ఒక 6 లైన్స్తో కనెక్ట్ అయి ఉంటుంది. అవి east west line, north south line, north east line, circle line, downtown line, Thomson's East Coast line. So నేను ఇప్పుడు వెళ్తున్నది థామ్సన్స్ ఈస్ట్ కోస్ట్ లైన్. ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాను. చాలా బాగుంది. ఈ ట్రైన్స్లో ట్రావెల్ చేస్తే మీరు సింగపూర్ మొత్తం తిరిగేస్తారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు 2 గంటల్లో అయిపోతుంది. వెళ్ళే దారిలోనే తారక్ నిద్ర వచ్చేసింది. వాడు ఫుల్ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా మూవీకి వెళ్ళాము. ఇంకే మూవీకి వెళ్ళుంటాము గెస్ చేయండి. కల్కి. అవును, ఇక్కడ కూడా పిల్లల్ని అలౌ చేస్తున్నారు కల్కి మూవీకి. అందుకనే ఆ సినిమాకు పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. మహాభారతం రిలేటెడ్లో ఉంది, పిల్లలకి కూడా తెలియాలి అనే కాన్సెప్ట్లో మేము ఈ మూవీకి తీసుకెళ్ళాం. అది కూడా తారక్ బర్త్డే రోజు ప్లాన్ చేయాలనుకుని చేసాము. మూవీ రిలీజ్ అయిపోయి ఆల్రెడీ 4 డేస్ అయిపోయింది. ఆ ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ అన్ని పోగొట్టుకోవడానికి బయట ఏదైనా మంచి లంచ్ చేద్దాం అనుకున్నాం. బట్ కానీ మాకు అంత టైం లేదు. మూవీ హాల్లోకి తీసుకొచ్చేసాము. చికెన్ వింగ్స్ లాంటివి ఏవో ఫ్రైడ్వి, స్పైసీవి తీసుకొని వచ్చాము. పాప్కార్న్ బదులు లంచ్ చేస్తూ మూవీ చూసామన్నమాట. మోస్ట్లీ మూవీ స్టార్టింగ్లోనే మేము లంచ్ లాగా అంతా అవగొట్టేసాము. సినిమా అయితే బాగా ఎంజాయ్ చేసాము. కొద్దిగా తారక్ కొన్ని కొన్ని సీన్స్ దగ్గర పడడం, ఏదైనా పాప్కార్న్ అలా కావాలంటే ఫస్టే తెచ్చేసుకోవాలి, లేదంటే మధ్యలో వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా మూవీ అవ్వడానికి మాకు 8 o'clock అయింది. వస్తూ వస్తూ దగ్గరలోనే ఆనంద్ భవన్ ఉంటే ఫుడ్ తిన్నామన్నమాట. దోశ, ఇడ్లీ ఇలాంటివి. తారక్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో షేర్ చేసుకోవాలనుకుని నేను ఈ వీడియో తీశాను. మీకు కూడా నచ్చితే please like, share, subscribe to Anu Multi Talks.